వేసి కొబ్బరికాయ కొట్టాలి స్వామి. కొడుతున్నా మన స్వాములే వాళ్ళు, మేము ఆ
ఆ! చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ముకుందాపురం అండి.
ముకుందాపురం నుంచి వచ్చారా?
హ్మ్.
ఇంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైం అండి?
ఇప్పుడే ఫస్ట్ టైమ్ అండి.
అయితే మీరు ఈరోజు చూస్తున్నారు కదా, భక్తులు అయితే చాలా మంది వచ్చారు. ఎలా అనిపిస్తుందండి ఇక్కడ వాతావరణం మీకు?
మంచిగానే అనిపిస్తుందండి.
అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో కోరిక కోరుకోవడానికి వస్తున్నారు. అలా మీరు ఫస్ట్ టైం వచ్చారు, ఈ రోజు ఆయన కోరిక లాంటి దాన్ని కోరుకున్నారండి?
కోరిక లాంటిదంటే ఏం లేదు. మా మనవడికి అన్నం ముట్టించటానికి వచ్చినాం ఒకసారి చూద్దామని, ఇంగా అన్నం ముట్టించుదాం అనుకున్నాం.
అంటే మీ మనవాడికి ఈరోజు అన్నప్రాసన అండి?
ఆ! అన్న ప్రశ్న అండి.
అంటే ఇక్కడే జరుగుతుందండి, ఎర్రవరంలో జరిపిస్తున్నారా?
ఆ! ఇక్కడనే జరిపిస్తాం. ఆ!
మొక్కుబడి అండి ఏమన్నా?
ఆ! మొక్కుబడేనండి. లేదు.
అంటే
అన్నం ఇక్కడ ముట్టిద్దాం అనుకున్నాం.
అదే ఏ విషయం? ఈ బాబుకేనండి?
ఆ! ఈ బాబుకేనండి.
ఈ బాబుకి ఈరోజు అన్నప్రాసన.
ఆ!
అయితే ఇక్కడ బాబునే అన్నం అంటే ఇక్కడ మొక్కుంటే బాబు పుట్టడం అలాంటివి
అలాంటిదేం లేదండి. మేము ఎప్పుడైనా మట్టపల్లిలో మాకు ఇష్టదైవం.
ఓకే,
అయితే అక్కడ ఉన్నట్టుగా ఇక్కడ నేర్చిండని వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక ఇంక మాకు అబ్బాయి మంచిగా అనిపించింది. ఇక్కడ జ అన్నం ప్రసన్న చేపిద్దాం అనుకున్నాం.
అన్నప్రాసన అయితే ఇక్కడ జరిపిస్తున్నారు.
ఆ! జరిపిద్దాం అనుకున్నాం.
మీకు యర్రవరం గురించి అంటే మీ దగ్గరలో కానీ ఇంకా వేరే దగ్గర కానీ అనుకున్న కోరికలు నెరవేరని చెప్తున్నారండి?
అందరూ నెరవేరారని అంటారు కదా మంచిగా.
అంటే మీకు తెలిసిన వాళ్ళకి.
మాకు తెలిసిన వాళ్ళు ఎవరు తెలీదండి, రాలేదు. ఇక్కడే మాది కూడా దగ్గరే.
అదే మీరు అదే మీరు ఇప్పుడు వచ్చి చూస్తున్నారు కదా, భక్తులు అయితే చాలామంది వచ్చారు కదా, ఏం చెప్తారండి స్వామివారి గురించి, స్వామివారి మహిమల గురించి?
అందరు ఆ! బాబు ఏముంది, మంచిగానే అందరికీ చాలా మందికి మొక్కులు మంచిగానే వాళ్ళు అనుకున్నవి అవుతున్నాయి అంటారు కదా, కోరికలు కోరికలు తీరినాయి అంటారు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, మాటలు లేని వాళ్ళకి మాటలు వస్తున్నాయి అంటున్నారు కదండి. ఆ నమ్మకంతోనే వస్తున్నాం. నమ్మకం మంచిదే, అందరికైతే మంచిదే జరుగుతుంది. సాయి మాత్రం మంచిగా ఉన్నాడు ఇక్కడ.
సార్ మాది ఏతవేకలు సార్.
ఎక్కడి నుంచి వచ్చారండి? అదే ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇది రెండోసారి సార్.
రెండోసారి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన కోరిక లాంటిది అనుకున్నారండి?
కోరుకున్నా సార్.
ఏమన్నా అది ఏమన్నా నెరవేరిందండి మరి?
జరిగింది సార్. జరిగిన జరగటం వల్లనే రెండోసారి వచ్చింది సార్. మాది గే మాది గేదె పోయింది సార్.
అంటే ఏం కోరుకున్నారు, ఏం జరిగిందో చెప్తారా అండి?
గేదెకు పాము కరిచింది.
ఓకే,
మా గేదె మంచిగుంటే మళ్ళీ వస్తాం సార్ అనుకున్నాం. అయితే మళ్ళీ మొన్న గొడ్లు కోస్తుంటే కూడా ఈ మధ్య వాతావరణం వాతావరణం వానొచ్చి గేదె దించుకొని పోవటం జరిగింది సార్. మళ్ళీ అదే గేదె మూడు రోజులకు రావటం జరిగింది. అయితే ఆ కోరిక వల్ల వచ్చింది సార్.
అంటే పాము కరిసింది అన్న గేదెకి ఏమన్నా అయిందండి మరి?
అయింది, మళ్ళీ మంచిగానే ఉంది సార్. మేము ఇట్లా వస్తామని అనుకుంటే స్వామి బాగా దయగల స్వామి మంచిగా ఉంది సార్.
స్వామి భక్తులకి ఏం చెప్తారండి?
రాబోయే భక్తులకు కూడా ఇట్లా కోరికలు కోరుకుంటే కోరిక ఒకే అయితే కోరిక ఒకే అయితే రావాలని కోరుకోవచ్చు సార్. మాకైతే రెండు సెట్ అయినాయి సార్ ఒక గేదె మీదనే. ఒకటి పాము కరవటం మొదటి మే నెల జూన్ నెల టైంలో, మొన్న మొన్న ఒక ఏడెనిమిది రోజుల కింద గేదె పోవటం జరిగింది వాన వల్ల. మళ్ళీ అదే గేదె ఇంటికి రావటం జరిగింది సార్. రెండోసారి మేము రావటం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నిర్మల్ జిల్లా,
ఏ ఊరు?
మాది ఖానాపూర్.
ఖానాపురం. ఇంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్, నిన్న వచ్చినాం.
నిన్న వచ్చారా? నిన్నొచ్చి నైట్ ఇక్కడ ఉన్నారండి.
ఇక్కడ ఉన్నాం.
మీకు ఎవరు చెప్పారండి?
మాకు ఫోన్లలో ఇచ్చిండ్రు కదా,
ఫోన్లలో యూట్యూబ్లలో చూసి.
ఫోన్లలో చూసి వచ్చినాం.
అయితే మీరు ఫస్ట్ టైం వచ్చారు అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి మీకు ఇక్కడ?
మాకు మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. నిన్నటి
అయితే మీరు ఏ ఉద్దేశంతో యర్రవరం వచ్చారండి?
మాకు మంచిగా అనుకున్న అనుకున్న పనులు కావాలని వచ్చినాం, కోరుకొని
ఏదో ఏదో కోరిక కోరుకుందా అని. అంటే ఇక్కడ వచ్చే భక్తులు అనుకున్న పనులు అయితే నేను చెప్తే మీరు కూడా తెలుసుకొని వచ్చారు.
వచ్చినాం.
మీరు వచ్చి చూస్తున్నారు కదా, బాగా చాలా మంది వచ్చారు. ఏమనిపిస్తుందండి వాళ్ళని చూస్తుంది?
మాకు మంచిగా అనిపిస్తుంది. నిన్నటి ఇక్కడనే ఉంటున్నాం.
ఏం చెప్తారండి మీ కాడికి వెళ్ళి యర్రవరం గురించి?
యర్రవరం గురించి మేమే ఆడికి వెళ్ళా. ఇట్లా చిన్న బాబుకు దేవుడు వస్తుందట
మంచిగా ఉన్నది.
అయితే మీరు ఇప్పుడు పండు సాంగ్ కాడికి వచ్చారు కదా, ఏ ఏమన్నా వాకులు అడిగించుకోవడానికి వచ్చారా లేకపోతే దేనికి వచ్చారండి?
చెప్పు. ఆ? ఆ. ఏమో ఏం కోరుకుంటే అది అవుతుందని అన్నారు.
మేమేమో అట్లా అనుకొని మేము వచ్చినాం స్వామి.
దేవుడా నీ బాధ్యత కానీ అయితే మేము ఎప్పుడు మీ దాసులం అయితే ఎప్పుడు అత్త పోతామని అనుకొని వస్తున్నాం మేము.
దాసులు మాత్రం సేవకత్తం
స్వామివారిని దర్శించుకున్నారండి?
ఆ దర్శించుకున్నాం అయ్యా స్వామిని, తప్పకుండా దర్శించుకున్నాం.
ఇక్కడ సేవకుగా మమ్మల్ని రమ్మంటే వస్తాం.
వచ్చారండి మొత్తం ఇరవై ఐదు మంది వచ్చారు.
మేమా ఇరవై ఐదుగురం వచ్చినాం. రెండు మాజికులు తీసుకొచ్చినాం
రెండు మాజికులు తీసుకొని ఇరవై ఐదు మంది వచ్చినాం.
వచ్చినాం.
అండి ఏం పేరండి?
నమస్కారం. లావణ్య పింగిల్ కాలువ.
లావణ్య గారు. ఈ యర్రవరం మీరు ఇంత ముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఎవరు చెప్పారు? ఎక్కడండి మీది?
మాది వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా రంగశాయిపేట.
అయితే మీకు ఎవరు చెప్పారండి వరంగల్లో యర్రవరం గురించి ఎవరు చెప్పారు?
మా చుట్టాలు పోయారు, వచ్చారు ఒక నెల రోజుల క్రితం.
అంటే మీ ఒక నెల రోజుల క్రితం వచ్చారు. అంటే ఇక్కడికి వచ్చే భక్తులు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు.
అవుతున్నాయి అంటేనే వచ్చాం మేము చూత.
అయితే మీ చుట్టాలకి ఏమైనా అనుకున్న కోరికలు నెరవేరాయండి?
అంటే ఇంకా చెప్ వాళ్ళు మాకు కలవలే కానీ వాళ్ళు అయితే వెళ్ళారు, అందుకోసానికే మేము చూత వచ్చాం.
ఏం చెప్పారండి వాళ్ళు మీకు?
ఇక్కడ అంటే ఇక పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అవుతుందంట, అన్ని మాకూత ఇల్లు కావాలి, అందుకోసమే వచ్చాం మేము ఇక్కడికి.
అయితే మీ చుట్టాలలోకి
ఇల్లు కావాలి, మా పిల్లలు చదువుకోవాలి మంచిగా, అంతే.
మీ చుట్టాలు అన్నారు కదా, వాళ్ళ కోరికలు నెరవేరినాయని చెప్పారండి మరి?
అంటే మేము కలవలేదు వాళ్ళని గట్లా, వాళ్ళు కొంచెం దూరంలో ఉంటారు అట్లా అట్లా.
ఓకే, మీరు వాళ్ళు చెప్తే వచ్చారు, ఈరోజు చూస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి మీకు ఇక్కడ?
బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
స్వామివారిని దర్శించుకున్నారండి?
చేసుకున్నాం ఇప్పుడే, ఒక్క నిమిషం అయితే.
అండి ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే. నేను మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామం.
ఇంతకుముందు వచ్చారండి? ఇదే ఫస్ట్ అండి?
ఇంతవరకు మూడు సార్లు వచ్చిన నేను.
అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో ఒక కోరిక కోరుకొని మాకు నెరవేరిందని చెప్తున్నారు. అలా మీరు ఏమైనా కోరుకున్నారండి?
నేను నేను ఫస్ట్లో కోరుకున్న చిన్న చిన్న కోరికలు కోరుకున్నా, పెద్ద పెద్ద ఏం కోరుకోలేదు. ఆ చిన్న చిన్నవి కొద్దిగా మనకి నమ్మకంగా ఉన్నాయి. మళ్ళీ దానివల్ల నిన్న ఒకటి మనం ఒక ఇదివరకు పొలం వల్ల ఒక ఐదారు బోర్లు వేసిన పల్లె, నిన్న బోర్ వేస్తుంటే ఈ లక్ష్మీ నరసింహస్వామిని బాలఉగ్ర నరసింహస్వామిని కోరుకున్నా, బోరు మంచిగా పడ్డది. దానివల్ల నిన్న వేసి ఈ ఆలోచన ఈ రోజు వీడికి
అంటే ఇంతకుముందు ఐదారు బోర్లు వేసినా కానీ మంచిగా పడలేదండి, వాటర్ రాలేదా?
పల్లె ఎప్పుడు పల్లె రాలే, అసలే రాలే, చుక్క నీరు రాలే.
స్వామివారిని మొక్కున్న తర్వాత ఇప్పుడైతే వాటరు.
ఇప్పుడు అనుకున్నా, ఇక అనుకున్నా అయింది, వచ్చిన. మొన్న వేసిన, నిన్న రావాలనుకున్నా, నిన్న కుదరలేదు. ఈ రోజు వచ్చిన, ఈ రోజు వచ్చి కోరిక నెరవేర్చుకొని పోతున్నా.
అయితే ఇక్కడ రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి మహిమల గురించి?
రాబోయే భక్తులకి ఇక్కడ అన్ని కోరికలు మంచిగా నీట్గా వచ్చి అన్ని కోరికలు కోరుకుంటే మంచిగా జరుగుతాయి. అంతా వచ్చి దర్శనం చేసుకొని పోతే మంచిగా ఉంటుందని మా ఆలోచన. మంచిగా ఉంది ఇక్కడ అన్ని సౌకర్యాలు కానీ మంచిగా ఉన్నాయి. అన్న నిత్య అన్నదానం అన్నీ అయినా కాకపోతే కొద్దిగా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి అనేది మేము యూట్యూబ్లలో చూస్తున్నాం. సరే, మాకైతే చిన్న చిన్నవి నడుస్తూనే ఉన్నాయి. ఇక అంటే కామన్ ఇట్లాంటి గుళ్ళ కాడ ఏమైనా చిన్న చిన్నవి ఉంటూనే ఉంటాయి. ఇక ఈ సరే వాళ్ళు కమిటీ వాళ్ళు ఇవన్నీ సరి చేసుకోవాలి, ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది.
అంటే ఎలాంటి విషయాల్లో సరి చేసుకోవాలండి?
ఇక మామూలుగా అయితే ఈ బొట్లు పెట్టడం వల్ల అయితేంది కానీ వాళ్ళు తీసుకోవటం, డబ్బులు తీసుకోవటం అన్నీ తీసుకొని పక్కకి వేసుకుంటారు. ఇవన్నిటికీ ఒక లెక్కలన్నీ చేపెట్టుకుంటే వాళ్ళు మంచిగా గుడి అభివృద్ధి చెందుద్ది. మంచిగా శైలులు పోవటం
అంటే ఆలయ కమిటీ వాళ్ళు ఆల్రెడీ దాన్ని నిషేధించారండి, బొట్లు పెట్టించుకోవద్దని చెప్తున్నారు.
పెట్టుకున్నా కానీ అయినా వాళ్ళు ఆగుతలేరు, వస్తున్నారు వాళ్ళు అట్నే.
అంటే గుట్ట మీదకి రానియకుండా చేయమంటున్నారు.
అంటే కొంతమంది ఏందమ్మా డబ్బులు లేవంటే ఆగుతురు కొంతమంది, కొంతమంది ఏమో ఏ రాదు ఏ రాదని ఎమ్మటి జరుగుతురు, కొంతమంది లేదంటే పోతురు వాళ్ళు, వెళ్ళిపోతురు వాళ్ళు అట్లా.